ఇటు కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టులో నుంచి హరీష్ భూముల్ని తప్పించారన్నారు మైనంపల్లి. షాద్నగర్లోని హరీష్ భూముల దగ్గరకు రెండు రోజుల్లో వెళ్తా, హరీష్ భూముల్లో నుంచి ట్రిపుల్ ఆర్ వెళ్లకపోతే సీఎం ఇంటి ముందు కూర్చొని ధర్నా చేస్తా అన్నారు మైనంపల్లి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపల్ పరిధిలోని are and are కాలనీలో ఉన్న మల్లన్న సాగర్ ముప్పు బాధితుల్ని మైనంపల్లి హనుమంతరావు పరామర్శించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలు చేశారు మైనంపల్లి.
కొంతమంది ఏంటంటే వాంటెడ్లీ క్రియేట్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇలా తెలంగాణ ఉద్యమంలో బాగా అలవాటు, ప్రజలను ఎట్లా రెచ్చగొట్టాలా, ఎట్లా వాళ్ళ పానాలు తీయాలా, తెలంగాణ సాధించుకోవాలా, కూర్చోవాలా, కూర్చోగానే అందరం ఒకటే అని మా కేటీఆర్ రాజులతో దోస్తాన్ చేయాలి. ఇవన్నీ గమనించాలా మనం. మనను ఫూల్స్ చేస్తా ఉన్నారు. ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంకా రెండు రోజుల్లో హరీష్ రావు అజీజ్ నగర్ వస్తున్నా, ఇంకో రెండు రోజుల్లో డెబ్బై ఎకరాలు నీది ఏడుంది, షాద్ నగర్ దగ్గర ట్రిపుల్ ఆర్ వస్తుంది. ఆ ట్రిపుల్ ఆర్లో పోకుండా నీ జాగా సేవ్ చేసినావు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఇంటి ముందు ధర్నా చేస్తా అందులోకి వెళ్ళి పోకపోతే ట్రిపుల్ ఆర్. అరే మంది సొమ్ము మంగళవారం అంటావు, డెబ్బై ఎకరాలు ఈ డెబ్బై ఎకరాలకి వెళ్ళి పోనీరా భయ్, ఎందుకు పోతలేదని అడుగుతా ఉన్నా. ఇదంతా స్కామ్లే. ఔటర్ రింగ్ రోడ్ అప్పుడు మొత్తము స్కామ్లే. ఆ పార్టీ ఆఫీసులు కట్టుకుర్రు, ఇలా సెక్రటరేట్ కట్టిర్రు, అది కూడా చెప్పినా కదా ఏమో నిధులు.